BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం కోసం విరివిరిగా మొక్కలు నాటుదాం. వ్యర్థాల ఉత్పత్తిని తగ్గించి ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలి. స్వచ్ఛ దీపావళి, గ్రీన్ దీపావళి మనమందరం కాలుష్యం లేకుండా పర్యావరణాన్ని కాపాడాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీమతి ఎన్ మౌర్య మరియు ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం కోసం ప్రతి ఒక్కరూ విరివిరిగా మొక్కలను నాటాలని పిలుపునిచ్చారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై అందరి చేత ప్రతిజ్ఞ జిల్లా కలెక్టర్ చేపించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల కార్యక్రమం స్వచ్ఛమైన గాలి, కాలుష్య రహిత నగరం అనే థీమ్తో ప్రారంభమవుతుందన్నారు. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా నేడు తిరుపతి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంను నిర్వహించి స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన జీవనం కొరకు శుభ్రమైన గాలిని ఉపయోగించడం కోసం మరిన్ని చెట్లను పెంచాలని, అప్పుడే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దిశగా ముందుకు వెలుటకు అవకాశం ఉంటుందని తెలిపారు. వ్యర్థాల ఉత్పత్తిని తగ్గించి ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచే విధానాన్ని అవలంబించుకోవాలని తెలిపారు. దీపావళి సమీపిస్తున్నట్టున టపాసుల వల్ల కలిగే గాలి కాలుష్యం తగ్గించడమే ఈ నెల ప్రధాన లక్ష్యమన్నారు. ప్రతి వార్డులో క్రాకర్ పొల్యూషన్ తగ్గించేందుకు ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. స్వచ్ఛ దీపావళి, గ్రీన్ దీపావళి అని ఈ దీపావళిని మనమందరం పర్యావరణం అనుకూలమైన దీపాలు మరియు కొవ్వొత్తులను ఉపయోగించుకోవాలని, కాలుష్య నివారణ దిశగా ప్రజలు ముందుకు వెళ్లాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ దగ్గరగా ప్రదేశాలకు వాహనములు ద్వారా కాకుండా నడక ద్వారా వెళ్ళుటకు కాలుష్యాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు. స్థానిక తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని పరిశుభ్రత పాటించడం అత్యంత అవసరమైందని, ప్రతి నెల మూడవ శనివారం పర్యావరణ రహిత కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతున్నాయన్నారు. గత 6 నెలలుగా ప్రజల, ఉపాధ్యాయులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో క్లీన్ అండ్ క్లీన్ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించబడతాయి అని తెలిపారు. గత నెలలో పార్కు ప్రాంతాల్లో శుభ్రత కార్యక్రమాలు, మొక్కలు నాటడం వంటి చర్యల ద్వారా పరిశుభ్రమైన గాలి వాతావరణం సృష్టించడమే మా లక్ష్యం. ఈ నెల కార్యక్రమం clean air pollution free city అనే థీమ్తో ప్రారంభమవుతుంది. గాలి కాలుష్యం తగ్గించడానికి ప్రతి పౌరుడు తన వంతు బాధ్యత తీసుకోవాలని సూచించారు. మున్సిపల్ కమిషనర్ ఎన్ మౌర్య మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ప్రతి నెల మూడవ శనివారం ఒక థీమ్తో ఆధారిత అవగాహన కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఈ నెలలో clean air pollution free city అనే అంశంపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
అనంతరం నెహ్రూ మైదానంలో ఏర్పాటు చేసిన టపాసుల దుకాణాలను పరిశీలించి తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీమతి ఎన్ మౌర్య మరియు ప్రజాప్రతినిధులతో కలిసి పరిశీలించి దుకాణదారులకు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సూచనల సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర greenery and beautification chairman Suguna, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, deputy మేయర్లు ముద్ర నారాయణ, ఆర్సి మునికృష్ణ, కార్పొరేట్ నారాయణ, గంగమ్మ గుడి chairman Mahesh, SC corporation Mumbai Kumaramma, deputy commissioner Amaraiah, superintendent engineering Shyamsundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor UY Anvesh, నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అట్లా తెలియదు. ఫస్ట్ టైం పెట్టాం. ఇదేంది, మ్యూజిక్ వస్తుందా? అది రాకెట్ మ్యూజిక్ ఏదో వస్తుందేమో.